ఈ భగవంతుడు రెండు రకాలు. లోక కళ్యాణం కోసం శరీరం ధరించి వచ్చినవాడు, శరీరం ధరించకుండా ఉన్నవాడు. ఇక్కడ శరీరం ధరించిన భగవంతుడు ధర్మం పక్షం వహిస్తాడు. శరీరం ధరించని భగవంతుడు అందరి పక్షాన సమంగా ఉంటాడు. మరి భగవంతుడు ధర్మాత్మను రక్షిస్తాడు, అధర్మాత్మను శిక్షిస్తాడు అని మనం చదువుతూ ఉంటాం భగవద్గీతలో అక్కడ కూడా. కారణం ఏంటి అంటే అక్కడ శరీరం ధరించిన భగవంతుడు ధర్మం పక్షం వహిస్తాడు, శరీరం ధరించని భగవంతుడు అందరి పక్షాన సమంగా ఉంటాడు. అందుకే మీకు నాలుగో అధ్యాయంలో ఏడో శ్లోకం చూడండి, మీకు తెలుస్తుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే దీని తాత్పర్యం ఏంటంటే, ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మం క్షీణించి అధర్మం వృద్ధి జరుగుతూ ఉంటుందో అప్పుడు నాకు నేను అవతరిస్తాను అని చెప్పాను. అధర్మం పెరిగినప్పుడు ఈ సృష్టిలో భూమి మీద ఆ భగవంతుడే ఒక శరీరం తీసుకుని భూమి మీదకు వస్తాడు. అది అధర్మం పెచ్చి పెరిగిపోయినప్పుడు, ధర్మం క్షీణించినప్పుడు దాన్ని రక్షించడానికి అది. అలాగే ఇంకా ఏం చెప్పాడంటే ఆయన నాలుగో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే గుర్తుపెట్టుకోండి, సాధు సజ్జనులను సంరక్షించడానికి, దుర్మార్గులను వినాశనం చేయడానికి, అలా ధర్మం స్థాపించడానికి నేను ప్రతి యుగాన అవతరిస్తాను అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైతే మరి అధర్మం పెచ్చి పెరిగిపోతుందో, అధర్మం పెచ్చు పెరగడం అంటే సాధువుల్ని అన్యాయం జరుగుతుంది, దుర్మార్గులు పెచ్చి పెరిగిపోతూ ఉంటారు. అప్పుడు ఆయనే మళ్ళా అవతరిస్తాడు. అవతరించి ఆ ధర్మాత్ముల్ని వాళ్ళని రక్షించడము, ఈ దుర్మార్గుల్ని శిక్షించడము. ఇది మనం రామాయణంలో కూడా చూసాం. రాక్షసులు విచ్చలవిడిగా విజృంభించి ఎలా పడితే అలా చేస్తూ ఉంటే రాముడుగా అవతరించి రాక్షస సంహారం చేసి ధర్మాన్ని స్థాపించాడు. ఆ ఋషులు వీళ్ళు మనకు రామాయణంలో కొన్ని సంఘటనలు చూపిస్తారు, అందులో కొన్ని చెప్తారు. రాక్షసుల ఆ ఋషులు వాళ్ళందరూ సాధనలు చేసుకుంటే, తపస్సు చేసుకుంటే, యాగాలు చేస్తూ ఉంటే, దాన్ని నాశనం చేస్తూ ఉంటే వాళ్ళని రక్షించడానికి మరి ఇలా రావడం జరిగింది. అలాగే ద్వాపర యుగంలో కూడా కౌరవులు బాగా అధర్మం పెచ్చు పెరిగిపోతే ధర్మాన్ని స్థాపించడానికి కృష్ణుడిగా అవతరించి ఆ ధర్మాన్ని స్థాపించడం జరిగింది. ఇది సహజమది. ఆయనకి అందరూ ఒకటే, ఒకటే అని వదిలేస్తే ఇక్కడేం జరిగింది? వాళ్ళకి ఒకటి కింద లేదు, ఆయనకు ఒకటే అయినా వాళ్ళు ఒకటే అన్నట్టుగా భావించట్ల, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళని బాధిస్తున్నారు. మరి ఆయనకు అంతా ఒకటే అయినప్పుడు ఒకళ్ళు బాధపడితే ఆయన బాధ కాదా? అందరూ హాయిగా జీవిస్తే ఆయనకేంటి? ఆయన భూమి మీదకి రావడం ఎందుకు? అలా లేకే భూమి మీదకి రావాల్సి వచ్చింది. అంచేత అలా కృష్ణుడు ద్వాపర యుగంలో, రాముడు ఆ త్రేతాయుగంలో అవతరించి ధర్మాన్ని స్థాపించారు. మళ్ళా కలియుగం వచ్చింది. ఇప్పుడు కూడా అధర్మం పిచ్చి పెరిగిపోయింది. ఎక్కడ చూసినా అధర్మం అంటే ఏంటి? హింసే అధర్మం, జీవహింసే అధర్మం, మాంసభక్షణే అధర్మం విపరీతంగా పెరిగిపోయింది. ప్రతి చోట పెరిగిపోయింది. ప్రతి ఒక్కడు శాకాహారులే కనిపించట్ల. శాకాహారం తీసుకునేవాడిని ఆక్షేపిస్తున్నారు, హేళన చేస్తున్నారు, పిచ్చోళ్ళు అంటున్నారు. అలా అయిపోయింది, మారిపోయింది ప్రపంచం. నేల మీద పాకే ప్రతి ప్రాణి, ఇంకా మానవుడు తప్ప ఇంకేది దొరికితే అన్నింటినీ తింటున్నారు. అలా ఆ దేశాలు ఎక్కువైపోయింది. అలా తినే దేశాలు ప్రతి దేశంలోనే హింస, ప్రతి ప్రాణిని తినే దేశాలు కూడా ఉన్నాయి తయారు. అంటే అధర్మం ఎంత పెచ్చు పెరిగిపోయింది. మరి చూస్తూ ఊరుకుంటాడు ఆయన? ఆ ధర్మ స్థాపనకు మళ్ళా ఏదో ఒక శరీరం తీసుకుని భూమి మీదకి వస్తాడు. అలా భగవంతుడే భూమి మీదకి వస్తే అవతరించాడు అంటారు. అలా అవతరించిన మహానుభావుడే మన Patriji గారు. మీరు కనుక గమనిస్తే Patriji గారి యొక్క ఆశయం ఏమిటి అంటే, ఈ భూమి మీద పెచ్చు పెరిగిపోయినటువంటి హింస అంటే జీవహింస, అంటే మాంసభక్షణ, దాన్ని రూపుమాపడానికి అంటే లేకుండా చేయడానికి ఆయన అవతరించాడు. అందుకే ఆయన ఏమంటాడంటే, నా లక్ష్యం శాకాహార జగత్ అని చెప్తూ దాన్ని సాధించడం కోసం చాలా విపరీతమైన కృషి చేస్తున్నాడు Patriji గారు. అసలు నేను ఆ జీవుల పట్ల వకాల్తా తీసుకుని వచ్చానంటాడు. నాకు అది తప్ప ఇంకేదేమీ లేదు, ఎవడు ఏం చేసుకున్నా నాకు అనవసరం. భూమి మీద జీవహింస ఆగాలి, ప్రతి ప్రాణి మీద జరిగే హింస అయిపోవాలి, అదే నా ఆశయం అంటారు. దానికోసమే ఆయన అడుగులేస్తున్నాడు.